Jangareddygudem పట్టణంలో మా మాజీ సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు, అలానే మన పార్టీలు అతీతంగా మన పార్టీలన్నీ కూడా ఈరోజు పహల్గాం దాడికి నిరసనగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది భారతదేశానికి పట్టిన చీడైనటువంటి టెర్రరిజంను మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ చర్యకు ప్రతీకారంగా నెలకొల్పే చర్యకు మా మాజీ సైనికులు ఎప్పుడూ కేంద్ర ప్రభుత్వానికి అండదండలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఈ ఉగ్రదాడిని పై తగు చర్యను వెంటనే తీసుకోవాలని కోరుతున్నాం. అలానే కేంద్ర ప్రభుత్వానికి మా వంతు, మా ఆర్మీ, మా మాజీ సైనికుల వంతు ఏదైనా దేశ సేవలో ఇంకా మేము ఇప్పటివరకు చేసిన దేశ సేవ కంటే ఇంకా ఏమైనా కోరుకుంటే మేము దానికి తక్షణం వారికి అందించగలమని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, పహల్గాం వీరులకు, పహల్గాంలో అసలు వాసిన పౌరులకు, టెర్రరిజం, టెర్రరిజం ఖండించాలి, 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 ఖండించాలి. భారత్ మాతాకి జై హింద్, జై హింద్.